హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను ఏపీ డిఎస్సికి సంబంధించిన చైల్డ్ డెవలప్మెంట్ లోని వికాసం దశల గురించి చెప్తున్నానండి. ఆల్రెడీ ముందు క్లాసులు అయ్యాయి వికాసం దశల గురించి. ఆ వికాసం దశల్లో ఈ రోజు అయితే పూర్వ బాల్య దశ గురించి చెప్తున్నాను. మీరు ముందు క్లాసులు కానీ మిస్ అయితే ఆ ముందు క్లాసులకు సంబంధించిన వీడియో లింక్స్ అన్ని ఈ వీడియో డిస్క్రిప్షన్ లో ఇస్తానండి, ఒకసారి మీరు చెక్ చేయండి. అయితే ఈ రోజు మనము పూర్వ బాల్య దశ అంటే ఏంటో తెలుసుకుందామండి. ఇది ఏపీ డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఉపయోగకరంగా ఉంటుంది, అలాగే బీఈడి చదువుకుంటున్న వాళ్ళకి కూడా ఉపయోగకరంగా ఉంటుంది. అయితే ఇప్పుడు మనం లెసన్ లోకి వెళ్ళిపోదామండి. పూర్వ బాల్య దశ అంటే ఏంటి? ఈ దశ అన్నది వ్యక్తి జీవితంలో 2 నుంచి 5 లేదా 6 సంవత్సరాలు ఉంటుందండి. ఈ పూర్వ బాల్య దశ వ్యక్తి జీవితంలో 2 నుంచి 5 లేదా 6 సంవత్సరాలు ఉంటుంది. అంటే 2 సంవత్సరాల నుంచి 6 సంవత్సరాల వరకు ఈ దశ అన్నది, పూర్వ బాల్య దశ అన్నది ఉంటుందన్నమాట. ఈ దశలో శిశువు తన శారీరక అవసరాల కోసం ఇతరులపై ఆధారపడకుండా తనే చూసుకోవడానికి ప్రయత్నిస్తుందన్నమాట. ఈ దశలోనే అది జరుగుతుంది. 5 సంవత్సరాల వయసులో ప్రారంభమయ్యే నియత విద్యకు ముందుండే దశ కాబట్టి దీన్ని పూర్వ బాల్య దశ అని అంటారండి. అయితే దీంట్లో శారీరక వికాసం ఎలా జరుగుతుంది అంటే ఈ పూర్వ బాల్య దశలో శారీరక వికాసము ఎలా జరుగుతుంది? ఈ దశలో శారీరక వికాసం అన్నది చాలా నెమ్మదిగా అంటే నిదానంగా జరుగుతుందండి. శారీరక వికాసం అన్నది నిదానంగా జరుగుతుందన్నమాట. శైశవ దశలో ప్రారంభమైన శరీర ధర్మాలు ఈ దశలోని బాగా అభివృద్ధి చెందుతాయండి. ఈ దశలో పిల్లలు దాదాపు సగటున 3 అంగుళాల పొడవు, అలాగే 2 కేజీల బరువు పెరుగుతారనమాట. 6 సంవత్సరాల వయసులో పిల్లలు పుట్టినప్పటి బరువు కంటే దాదాపు 7 రెట్లు బరువు అధికంగా ఉండాలి ఈ పూర్వ బాల్య దశలోనే. అంటే శారీరక వికాసం ఆ విధంగా ఉండాలన్నమాట. ముఖం అవయవాలు అంటే ముఖము అవయవాలు అన్నవి చిన్నవిగానే ఉంటాయి, కానీ గెడ్డం మట్టుకు కొంచెం పెద్దదిగా కనబడుతుంది. ఈ పూర్వ బాల్య దశలోనే మెడ కొద్దిగా పొడవయ్యి బొద్దుగా ఉండే నడుము, అంటే నడుము కొంచెం లావుగా ఉంటుంది కదా, అది కొంచెం తగ్గి ఉదరం సమతలమై ఛాతీ శరీర భాగాలు ఇతర భాగాలన్నీ కూడా భుజాలు చేతులు ఇవన్నీ కూడా శంఖాకారంగా పెరుగుతాయండి. కాళ్ళు చేతులు కూడా కొంచెం పొడవు అన్నవి అవుతాయి అన్నమాట ఈ దశలోనే. అయితే ఈ దశలోనే స్థూలకాయిత, మధ్యమ కాయిత, లంబకృశ కాయిత లాంటి భేదాలు ఈ దశలోనే మొదలవుతాయండి. దశలో ప్రారంభం చివరిలోని 4 పాలదంతాలు అన్నవి వస్తాయండి పిల్లలకి. ఈ దశ చివరిలోని 1-2 దంతాలు ఊడిపోయి శాశ్వత దంతాలు కూడా వస్తాయి అన్నమాట. అంటే పాలదంతాలు ఊడిపోయి శాశ్వత దంతాలు అన్నవి వస్తాయి. అయితే వీళ్ళల్లో ఉద్వేగ వికాసం ఎలాగుంటుంది అంటే ఈ పూర్వ బాల్య దశలోని ఉద్వేగ వికాసం ఎలాగుంటుంది అంటే ఈ శైశవ దశ అయినా పూర్వ బాల్య దశ అయినా ఈ దశలన్నింటిలోని సాంఘిక వికాసము, అలాగే శారీరక వికాసము, ఉద్వేగ వికాసము ఇవన్నీ ఉంటాయండి. అయితే ఈ దశలో ఉద్వేగ వికాసం ఎలా ఉంటుంది అని అంటే శైశవ దశలో ప్రారంభమైన కోపము, ప్రేమ, కుతూహలం వీటితో పాటు ఈ దశలోని ద్వేషం, కోపం అన్నవి ప్రారంభమవుతాయండి. శైశవ దశలో అయితే ప్రేమ, స్నేహం, కుతూహలం ఇవన్నీ ఉంటాయి. ఈ దశలో అయితే కోపం, ద్వేషం అన్నది ప్రారంభం అవుతుంది అనమాట. ఈ దశలో ఉద్వేగాలు అన్నవి ఎక్కువగా తరచుగా తీవ్రంగా వస్తూ ఉంటాయి అన్నమాట ఈ ఉద్వేగ వికాసంలో, ఈ పూర్వ బాల్య దశలో. అయితే ఈ పూర్వ బాల్య దశలో సాంఘిక వికాసం ఎలా ఉంటుందంటే వయసుతో పాటు సాంఘిక సంబంధాలు పెరగడం వల్ల సహకార క్రీడల్లో అంటే ఆటల్లో పాల్గొంటారనమాట. అలాగే భాషా వికాసం కూడా ఈ దశలో భాషా వికాసం ఎలా ఉంటుంది అంటే భాషను నేర్చుకోవడానికి పిల్లలు ఎక్కువగా కుతూహలం అన్నది చూపిస్తారు. ఈ దశలో పదజాలం అన్నది బాగా పెరిగి పదాలు ఎక్కువగా నేర్చుకోవడానికి ప్రయత్నిస్తారనమాట అండి. అంటే ఇతరులు మాట్లాడుతుంటే వింటూ ఉంటారు కదా, అలాగే విని వీళ్ళు కూడా మాట్లాడడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇదండి పూర్వ బాల్య దశ. ఇప్పుడు ఉత్తర బాల్య దశ. నెక్స్ట్ వన్ ఏంటి అంటే ఉత్తర బాల్య దశ అండి. ఉత్తర బాల్య దశలో కూడా సేమ్ యాజ్ it is గా శారీరక వికాసం ఉంటుంది, ఉద్వేగ వికాసము, సాంఘిక వికాసము, నైతిక వికాసము, భాషా వికాసము ఉంటాయండి. అయితే ఉత్తర బాల్య దశ అంటే దేన్ని అంటారు? ఈ దశ అన్నది 5 సంవత్సరాలు లేదా 6 సంవత్సరాల నుంచి 12 సంవత్సరాల వరకు ఉంటుందండి. ఈ దశ చివరిలో పిల్లల్లో చెప్పుకోదగ్గ శారీరక మార్పులు సంభవించడం వల్ల వాళ్ళ వైఖరిలో మార్పులు ఉంటుంది, విలువలో మార్పులు ఉంటుంది, ప్రవర్తనలో కూడా మార్పులు అన్నవి సంభవిస్తాయండి. ఈ దశలోనే జరుగుతుందన్నమాట. ఈ దశ పూర్తయ్యే నాటికి పిల్లల్లోని శారీరకంగా, మానసికంగా కౌమార దశకు చేరుకోవడానికి సన్నద్ధమవుతారండి ఈ దశలో, ఉత్తర బాల్య దశలోనే. అయితే ఈ ఉత్తర బాల్య దశలో శారీరక వికాసం ఎలా ఉంటుంది? ఈ దశలో పిల్లలు సంవత్సరానికి సగటున 3 అంగుళాల పొడవు, దాదాపుగా 3 నుంచి 5 పౌండ్ల బరువు పెరుగుతారండి. శారీరక వికాసం ఈ విధంగా ఉంటుంది. ఈ దశలో ఎత్తుతో పోలిస్తే బరువు అన్నది క్రమంగా పెరిగి వయోజనుల్లా కనబడతారంటే పెద్దవాళ్ళలాగా కొంచెం కనబడతారనమాట. కణజాలం కంటే కొవ్వు కణజాలం వేగంగా పెరిగి ఎక్కువ అవడం జరుగుతుందండి ఈ శారీరక వికాసంలోనే. ఈ దశలో మగపిల్లల కంటే ఆడపిల్లలే 1-2 సంవత్సరాలు ముందుగానే యవ్వనారంభ దశలోకి వచ్చేస్తారనమాట. అయితే ఇంకా మానసిక వికాసం ఎలాగుంటుంది? ఈ దశలోని పదజాలాలు అన్ని పెరగడం వల్ల, ఊహలు అన్ని పెరగడం వల్ల కూడాను పిల్లల్లో కథలు అన్నవి చెప్పడం ప్రారంభిస్తారనమాట. ఈ పాఠశాలలు, సినిమాలు, టెలివిజన్లు ఇవన్నీ చూడడం వల్ల కూడా పిల్లల్లోని ఇదివరకే ఉన్న పాత భావాలకు కొత్త అర్థాలను సంసర్గం చేసుకుంటారండి ఈ దశలోనే.
ఈ ఉత్తర బాల్య దశలోని ఉద్వేగ వికాసం ఎలా ఉంటుంది పిల్లల్లో అంటే పూర్వం కంటే ఉద్వేగాలను ప్రకటించడంలోని స్వీయ క్రమబద్ధతను పాటిస్తారండి. ఉత్తర బాల్య దశలోనే సాంఘిక వికాసాన్ని ఏమని పిలుస్తారంటే ముఠా దశ అని పిలుస్తారండి. పిల్లలతో అంటే తోటి పిల్లలతోని కొట్లాడటం, దెబ్బలాడుకోవడం అవన్నీ తగ్గించి కలిసిమెలిసి ఉంటారనమాట. ఇంకా నైతిక వికాసం ఎలాగుంటుంది ఉత్తర బాల్య దశలో అని అంటే బాగా అభివృద్ధి అన్నది చెందుతుందండి. నైతిక విలువలు బాగా అభివృద్ధి చెందుతాయి అన్నమాట ఈ నైతిక వికాసంలోని ఉత్తర బాల్య దశలోని. ఉదాహరణకి 4 సంవత్సరాల పిల్లవాడు అబద్ధం చెప్పడం తప్పు అనే భావన నుంచి 10 సంవత్సరాల పిల్లవాడు పరిస్థితులను బట్టి అబద్ధం చెప్పినా తప్పు లేదు అనే భావనని ఏర్పరచుకుంటాడండి. అదే ఉదాహరణ అన్నమాట, మీకు సులువుగా అర్థమవుతుంది. ఈ దశలో పిల్లల్లో ఆత్మభావన ఏర్పడడం వల్ల ఏమైనా తప్పు చేసినా సిగ్గు, అయ్యో తప్పు చేసామనే భావన అన్నది పిల్లల్లో అయితే ఉంటుందండి. ఉత్తర బాల్య దశలో భాషా వికాసానికి ముఖ్యంగా 4 ఆధారాలు ఉంటాయండి. అవి ఒకటి తల్లిదండ్రులు, చదవడము, రేడియో, టీవీ లాంటి ప్రసార సాధనాలు, పాఠశాల, ఇవి భాషా వికాసంలోని ఉంటాయండి. ఇవి 4 ఆధారాలు ఉంటాయి అన్నమాట. అంటే పాఠశాలలో ఒకవేళ ఉపాధ్యాయులు పిల్లలు ఏమైనా తప్పుగా పలికేవనుకోండి, అది తప్పు అని ఆ పదాన్ని సరిచేసి వెంటనే వారి భాషాభివృద్ధికి తోడ్పడేలాగా ఉంటుందండి. ఈ ఉత్తర బాల్య దశలోని భాషా వికాసం అన్నది ఈ విధంగా ఉంటుంది. అయితే ఈ రోజు క్లాస్లోని మనం పూర్వ బాల్య దశ అలాగే ఉత్తర బాల్య దశ తెలుసుకుందామండి. మళ్ళీ నెక్స్ట్ క్లాస్లోని మిగతా వికాస దశల గురించి తెలుసుకుందాము. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి నా ఛానల్ కానీ చెక్ చేస్తే దీని ముందున్న వీడియోస్ అన్నీ కూడా మీకు చాలా ఉపయోగకరంగా ఉంటాయండి. మన ఛానల్లోని తెలుగు అలాగే సోషల్ కంటెంట్కి సంబంధించింది అన్నీ ఉంటాయండి. ఒకసారి చెక్ చేయండి ఛానల్ని. ఏపీ డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి అంతా ఉపయోగపడే వీడియోలే మన ఛానల్లో ఉంటాయండి. ఓకే, thank you అండి.